సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో వేంచేసియున్న క్షేత్రపాలక శ్రీ ఆంజనేయ స్వామివారికి గురువారం హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు భట్టారం వంశీకృష్ణ శర్మ తెల్లవారుజామున క్షేత్రపాలక ఆంజనేయ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో వేంచేసి ఉన్న క్షేత్రపాలక శ్రీ ఆంజనేయ స్వామి వారికి గురువారం హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు బట్టారం వంశీకృష్ణ శర్మ తెల్లవారుజామున క్షేత్రపాలక ఆంజనేయ స్వామి వారికి పంచామృతములతో అభిషేకం నిర్వహించారు. పట్టు వస్త్రములు అలంకరింపజేసి సింధూర సేవ, వడమాల సేవతో పాటు వెయ్యి ఎనిమిది తమలపాకులతో అర్చనలు నిర్వహించారు. భక్తులు సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణంను పఠించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సంతోషిమాత దేవాలయ అధ్యక్ష కార్యదర్శులు నూకా వెంకటేశం గుప్తా, బ్రాహ్మణులపల్లి మురళీధర్, కోశాధికారి పాలవరపు రామమూర్తి, ఉపాధ్యక్షులు బెలిదే అశోక్, అన్నదాన నిర్వాహకులు దేవర్శెట్టి సోమయ్య, కొల్లూరి రత్నమాల, బెలిదె లక్ష్మి, కంచర్ల లీల, ఓరుగంటి జగదీశ్వరి, శైలజ, కమలమ్మ, బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.